Hi, hello friends, welcome to Anjani World. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, పార్ట్ 291. మధు అందానికి ముగ్ధుడైపోతాడు శామ్యూల్. మధు, భానుశ్రీ ఇద్దరి ప్రజెంటేషన్స్ ఒకటికి మించి ఒకటి ఉన్నాయి. శామ్యూల్కి మధుతో పాటు మధు ఇచ్చిన ప్రజెంటేషన్ కూడా బాగా నచ్చుతుంది. శామ్యూల్ ఆదిత్య వైపు చూసి, నేను నీకు సడన్ సర్ప్రైజ్ ఇస్తే నువ్వు నాకు అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ ఇచ్చావా? You are great Aditya Varma. నా ప్రాజెక్ట్ని నువ్వు ఇంత బాగా హ్యాండిల్ చేస్తున్నావని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా అని అంటాడు. విక్రమ్ శామ్యూల్ వైపు చూస్తూ, నీ బొందరా, నువ్వు మాకు సర్ప్రైజ్ ఇచ్చావని అనుకుంటున్నావురా టింగరోడా, కానీ ఇక్కడ నిన్నే ఒక బకరాను చేసి కూర్చోబెట్టాడు మా ఆదిత్యవర్మ అని తన మనసులో అనుకుంటాడు. ఎవరు గెలిచారు అనేది తేల్చాల్సిన సమయం వచ్చేసింది. ఎవరి టీంకి ఎక్కువ ఓట్లు వస్తాయో వాళ్లే ఈ ఛాలెంజ్లో గెలిచినట్లు అని నీలకంఠం చెప్పడంతో రెండు టీమ్స్ వారు స్టేజ్ మీదకు వచ్చి నిలబడతారు. ఫస్ట్ శామ్యుల్ని, ఈ ఇద్దరి ప్రెజెంటేషన్లో మీకు ఎవరి ప్రెజెంటేషన్ బాగా నచ్చింది, ఎవరి ప్రెజెంటేషన్కి మీ ఓటు వేస్తారో చెప్పండి అని నీలకంఠం అడుగుతాడు. యాక్చువల్గా శామ్యుల్కి మధు పర్ఫార్మెన్స్తో పాటు మధు కూడా బాగా నచ్చుతుంది. కానీ శామ్యుల్కి శిరీష నుండి ఒక మెసేజ్ వస్తుంది. మెసేజ్ని చూసి భానుశ్రీ టీంకి ఓటు వేస్తాడు శామ్యూల్. ఫస్ట్ ఓటు భానుశ్రీ టీం వాళ్ళకి వెళ్లడంతో భానుశ్రీ టీం వాళ్ళంతా ఆనందంలో మునిగిపోతారు. మీనాక్షి, వసుధ టెన్షన్ పడుతున్నారు. సాగర్కి టెన్షన్తో తన పై ప్రాణాలు పైకి పోతాయేమో అన్నట్లుగా ఉంది. ఇంకా 3 ఓట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. మధు కూల్గా, మన ప్రయత్నం మనం చేశాము, మన కష్టానికి తగిన ఫలితం మనకు లభిస్తుంది, కంగారు పడకండి అని అంటుంది. ఆదిత్య ఒక పేపర్ని నీలకంఠం చేతికి ఇచ్చి ఆ పేపర్లో రాసిన విధంగా మాట్లాడమని చెప్పాడు. సాగర్, మధు, వసుధ, మీనాక్షి టెన్షన్ పడిపోతూ దేవుణ్ణి తలుచుకుంటూ తమ కళ్ళను మూసుకుని ఉంటారు. నీలకంఠం మాట్లాడుతూ, ఇద్దరు ప్రెజెంటేషన్స్ ఒకే రకంగా ఉన్నాయి. ఈ ప్రెజెంటేషన్లో హైలైట్ చివరిగా చేసిన ఆ ప్రోగ్రాం మాత్రమే. ఆ ప్రోగ్రాంలో ఆ కోడింగ్ మీరు ఎలా చేయగలిగారు?
అని మొదటిగా భానుశ్రీని అడుగుతాడు నీలకంఠం. భానుశ్రీ నీళ్లు నములుతూ, అది నేను ఎంబీఏ ఫైనల్ ఇయర్లో ఆ కోడింగ్ని చదివానండి. ఇప్పుడు సమయానికి అది గుర్తుకొచ్చి ఈ ప్రోగ్రాంకి ఆ కోడింగ్ని యాడ్ చేశాను అని చెప్తుంది. పోనీ ఆ కోడింగ్ ఏ లాంగ్వేజ్కు సంబంధించిందో, ఆ కోడింగ్ యొక్క బేసిక్ పర్పస్ గురించి చెప్పండి అని అడుగుతాడు నీలకంఠం. భానుశ్రీ చెప్పలేకపోతుంది. అదే ప్రశ్నని మధుని అడుగుతాడు నీలకంఠం. భానుశ్రీ చిన్నగా నవ్వి, నాకే తెలియదు, ఇక దీనికి ఎలా తెలిసి ఉంటుందిలే అని అనుకుంటుంది. మధు ఆ కోడింగ్ గురించి ఫుల్ డీటెయిల్స్ అందరికీ చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంది. మధు చెప్పిన ఎక్స్ప్లెనేషన్కి భానుశ్రీకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. మధు చెప్పిన సమాధానం విని నీలకంఠం మధు వైపు చూసి, మీరు బీటెక్ స్టూడెంట్ కదా, బీటెక్లో ఈ కోడింగ్ గురించి లేదు. అయితే ఈ కోడింగ్ గురించి మీకు ఎలా తెలుసు? మీరు ఎక్కడ ఈ కోడింగ్ నేర్చుకున్నారు అని అడుగుతాడు. మధు చిన్న స్మైల్తో, ఈ కోడింగ్ గురించి నా హస్బెండ్ నాకు నేర్పించాడండి. ఆ మాటకు అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోతారు. మీకు పెళ్ళయిందా అని అందరూ ఆశ్చర్యపోతూ మధు వైపు చూసి మధుని అడుగుతారు. మధు చిన్నగా నవ్వుతూ, నాకు రీసెంట్గానే మ్యారేజ్ అయ్యిందండి. మధు మాటలు విన్న శామ్యూల్ షట్ అని అంటూ తన పళ్లను గట్టిగా బిగించి తన కంటికి కనిపించిన అందం చేతికి అందకుండా జారిపోతుందనే ఆలోచనలో ఉంటాడు శామ్యూల్. ఆదిత్య, విజయ్ మధు చెప్పే దాని మీద కాన్సన్ట్రేషన్ పెడితే శామ్యూల్ పక్కనే ఉంటూ శామ్యూల్ ఫేస్ మూమెంట్స్ని గమనిస్తున్నాడు విక్రమ్. నా husband MBA gold medalist, programming కోడింగ్లో master degree చేశారు. నా భర్త ఈ కోడింగ్ నాకు నేర్పించారు అని అందరి వైపు చూస్తూ చెప్తుంది మధు. మధు మాటలకు అక్కడ ఉన్న భానుశ్రీ టీం మెంబర్స్తో పాటు అందరూ ఇంప్రెస్ అవుతారు. నీలకంఠం మాట్లాడుతూ, ఇక్కడ క్లియర్గా అర్థమైపోయింది, Bhanusri team Sagar team prepare చేసిన ప్రోగ్రామింగ్ కోడింగ్ని కాపీ చేశారని క్లియర్గా అందరికీ అర్థమైంది. కాబట్టి భానుశ్రీ టీంని ఛాలెంజ్ నుంచి డిస్క్వాలిఫై చేస్తూ సాగర్ టీం వాళ్ళే ఈ ఛాలెంజ్లో విన్నర్స్ అని ఏకగ్రీవంగా ఈ కంపెనీ ఎండి డిక్లేర్ చేస్తున్నారు అని చెప్పాడు. ఆ జడ్జిమెంట్కి సాగర్ ఆశ్చర్యపోతూ ఆనందం తట్టుకోలేక పక్కనే ఉన్న మధుని కౌగిలించుకుంటాడు. సాగర్ చేసిన పనికి మధుకి ఆశ్చర్యం కలిగిన నవ్వుతూ సాగర్ వెన్ను నిమురుతూ, మన టీం గెలిచిందండి, చివరికి మీరే గెలిచారు, కంగ్రాచులేషన్స్ సార్ అని అంటుంది. అప్పుడు సాగర్ స్పృహలోకి వచ్చి మధు నుండి దూరం జరుగుతాడు.
మీనాక్షి, వసుధ సాగర్ వైపు చూసి, సార్ ఇందులో మాకు షేర్ ఉంది, మమ్మల్ని కూడా మీలో జాయిన్ చేసుకోండి అని అంటూ నలుగురు తమ ఆనందాన్ని ఒకరికి ఒకరు పంచుకుంటూ ఒక ఫ్రెండ్లీ గ్రూప్ హగ్ని ఇచ్చుకుంటారు ఆ నలుగురు. ఆ నలుగురిని చూసి విక్రమ్, విజయ్, ఆదిత్య లోపలే సంతోషపడతారు. సాగర్ టీం వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఇక్కడితో ఈ మీటింగ్ని కంప్లీట్ చేస్తున్నామని అంటాడు నీలకంఠం. భానుశ్రీ టీం వాళ్లకు ఛాలెంజ్లో ఓడిపోయినందుకు చాలా బాధగానే ఉన్నా ఏవి సార్ కరెక్ట్ జడ్జిమెంటే ఇచ్చారని, ఇప్పుడు ఇక్కడ వర్క్ నేర్చుకుందామని వచ్చిన ఒక అమ్మాయి దగ్గర కోడింగ్నే కాపీ కొట్టి గెలవాలనుకున్న భానుశ్రీని చూసి సిగ్గుపడుతూ సాగర్ టాలెంట్ తెలిసి కూడా సాగర్ని తక్కువ అంచనా వేసినందుకు, సాగర్ని అందరి ముందర అవమానించినందుకు, సాగర్ని తక్కువ చేసి మాట్లాడినందుకు బాధపడుతున్నారు భానుశ్రీ టీం మెంబర్స్ అంతా. భానుశ్రీ తప్ప రాజేష్ మిగిలిన వాళ్ళందరూ సాగర్ టీం దగ్గరికి వెళ్ళి అందరి ముందర సాగర్ ముందు రాజేష్ మిగిలిన వాళ్ళంతా మోకాళ్ల మీద కూర్చొని సాగర్ టీంకి క్షమాపణ చెప్తారు. వెంటనే సాగర్ రాజేష్ని మిగిలిన వాళ్ళందరినీ పైకి లేపి, సార్ మీరేం చేస్తున్నారు? ఏదో మాటా మాట వచ్చి ఛాలెంజ్ చేసుకున్నంత మాత్రాన మీరు ఇలా నా ముందు ఇలా చేయడం ఏం బాగోలేదు సార్. మనమందరం ఒకటే సార్. జరిగిందంతా మర్చిపోండి, మునపటిలాగే అందరం ఫ్రెండ్స్గా ఉందాము అని సాగర్ రాజేష్కి మిగిలిన వాళ్ళందరికీ ఫ్రెండ్లీ హగ్ ఇస్తాడు. తాను ఛాలెంజ్లో గెలిచాడన్న అహంకారానికి పోకుండా వాళ్ళు చేసిన అవమానాన్ని కూడా మర్చిపోయి వాళ్లను క్షమించి అందరితో కలివిడిగా మాట్లాడుతున్న సాగర్ని చూస్తుంటే మధు, మీనాక్షి, వసుధ అక్కడ ఉన్న వాళ్ళందరికీ సాగర్ గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషిని అర్థమవుతోంది. అందరికీ ఆ జడ్జిమెంట్ బాగా నచ్చింది. కంగ్రాచులేషన్స్ మధురిమ గారు, no votings, no more judgements, ఏకగ్రీవంగా మీరే విన్నర్స్ అని అక్కడ ఉన్న వాళ్ళంతా గట్టిగా క్లాప్స్ కొడుతూ మధుకి, సాగర్కి, వసుధకి, మీనాక్షికి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. సాగర్ టీం గెలిచినందుకు మధు కళ్ళల్లోని ఆనందం చూస్తుంటే ఆదిత్య కూడా చాలా ఆనందం కలుగుతుంది. మధు తన ఆనందాన్ని ఆదిత్యతో పంచుకుందామని మీనాక్షి ఫోన్ నుంచి ఆదిత్యకి కాల్ చేస్తుంది. పక్కనే శామ్యూల్ ఉండడంతో ఆదిత్య తన ఫోన్ని లిఫ్ట్ చేయలేదు. మధు మళ్ళీ మళ్ళీ ఆదిత్య ఫోన్కి ట్రై చేస్తూనే ఉంది. శామ్యూల్ గెలిచిన టీం మెంబర్స్కి కంగ్రాచులేషన్స్ చెప్దామని సాగర్ టీం దగ్గరికి వెళ్తాడు. సాగర్ని కలవకుండా పక్కనే ఉన్న మధు దగ్గరికి వచ్చి మధుకి షేక్ హ్యాండ్ ఇవ్వబోతాడు శామ్యూల్. మధు చాలా హుందాగా తన రెండు చేతులతో నమస్కారం చేసింది.
అటువైపు రూమ్లో విక్రమ్, విజయ్, ఆదిత్య ఇదంతా గమనిస్తూనే ఉన్నారు. విక్రమ్ తన టేబుల్ని గట్టిగా కొట్టి, ఇదిరా మిస్సెస్ మధురిమ ఆదిత్య వర్మ అంటే. మధు నువ్వు గ్రేట్ మధు, ఆ వెధవ చేతిని ముట్టుకోలేదు. బావా ఎంతైనా మా చెల్లెలు చాలా గ్రేట్ బావా అని తన ఆనందాన్ని వ్యక్తం చేశాడు విక్రమ్. విక్రమ్ మాటలకు సైలెంట్గా ఉండమని సైగ చేస్తూ మరోపక్క లోలోపే మధును చూసి గర్వపడుతున్నాడు ఆదిత్య, విజయ్ ఇద్దరు. శామ్యూల్ మధు వైపు చూస్తూ, I like Indian culture, I like it అని అంటాడు. మధు చిన్న స్మైల్తో, ఎక్స్క్యూజ్ మీ సార్, ఫోన్ మాట్లాడాలండి అని చెప్పి అక్కడి నుండి మధు, వసుధ, మీనాక్షి ముగ్గురు శామ్యూల్ని పక్కన ఎవరున్నారో పట్టించుకోకుండా బయటికి వచ్చేస్తారు. సాగర్ కంపెనీ కార్తో బయట రెడీగా ఉన్నాడు. ముగ్గురు ఆ కారు ఎక్కి కూర్చుంటారు. సాగర్ కార్ని ముందుకు పోనిస్తాడు. మీటింగ్ రూమ్లో మధు వస్తుందని శామ్యూల్ మధు కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. ఎంతసేపటికి మధు కానీ వాళ్ళ టీం మెంబర్స్ కానీ ఎవరూ అక్కడ కనిపించలేదు. మొదటిసారి శామ్యూల్ డిసప్పాయింట్ అయ్యాడు. విక్రమ్కి మాత్రం శామ్యూల్ని అలా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఒరే శామ్యూల్ గాడా, నువ్వు ఇక్కడి నుండి లండన్కు తిరిగి వెళ్లేంత వరకు నా చూపు నీ మీదే ఉంటుందిరా, నిన్ను ఫాలో చేస్తూనే ఉంటాను అని తన మనసులో అనుకుంటాడు. సాగర్ కార్ని డ్రైవ్ చేస్తూ, మేడం మీ ఇంటి లొకేషన్ చెప్తే అక్కడికే పోనిస్తాను అని అంటాడు. మధు సాగర్ వైపు చూస్తూ, thank you sir, మేము అడిగినట్లే ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ కంపెనీ నుండి మమ్మల్ని బయటకు తీసుకుని వచ్చారు. ఈ రోజుతో ఈ కంపెనీతో మాకు రుణం తీరిపోయింది. సాగర్కి నిన్న రాత్రి మధు, మీనాక్షి, వసుధ తమ రిజిగ్నేషన్స్ని సాగర్ చేతికి అందిస్తూ, మీకు ఈ ప్రాజెక్ట్ వర్క్లో మాకు చేతనైన సహాయం మేము చేశాము. రేపు ఉదయం ఛాలెంజ్లో మనం గెలిచినా గెలవకపోయినా ప్రజెంటేషన్ అయిపోయి రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత మీరు మమ్మల్ని ఏ కారణం చేతను ఎట్టి పరిస్థితులలోనూ ఇక్కడ ఆపకూడదు. మరుక్షణమే ఈ కంపెనీకి మాకు ఎటువంటి సంబంధం ఉండదు. వెంటనే మేము ఇక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతాము అని మధు సాగర్తో అన్న మాటలు సాగర్కి గుర్తుకు వచ్చాయి. సాగర్ కూడా ఈ ముగ్గురిని ఇంటి దగ్గర దింపి దూరం నుంచి లావణ్యను ఒక్కసారి చూసి వచ్చేద్దామని అనుకుంటాడు. ఆ అజ్ఞాత వ్యక్తి ఇచ్చిన షాక్ ట్రీట్మెంట్ నుంచి విష్ణువర్ధన్, ఋషివర్ధన్ ఇద్దరూ నెమ్మదిగా కోలుకుంటున్నారు. ఆ ఇద్దరిని దగ్గరుండి చూసుకుంటున్నాడు గోవర్ధన్. అప్పుడే గోవర్ధన్కి ఆ అజ్ఞాత వ్యక్తి నుంచి కాల్ వస్తుంది.
మీ చెవట దద్దమ్మలిద్దరూ లేచారా లేదా అని గట్టిగా అడుగుతాడు. ఇప్పుడే కొద్దిగా కోలుకుంటున్నారు బాస్ అని చెప్తాడు గోవర్ధన్. ఆ ఇద్దరిని రెడీగా ఉండమను. ఈరోజు నా ఇన్స్ట్రక్షన్స్ నేను ఎప్పుడైనా ఇవ్వవచ్చు. ఈరోజు నా ప్లాన్ని అమలు చేస్తున్నాను. నేను చెప్పింది చెప్పినట్లు చెయ్యాలి ఆ ఇద్దరు, లేదంటే తెలుసుగా అని గట్టిగా చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఆ మాటలకు ఋషివర్ధన్, విష్ణువర్ధన్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని, వీడెక్కడ దొరికాడ్రా మన ప్రాణాలకు, నాకు నీకు రంకు మొగుళ్లా తయారయ్యాడు కదరా వీడు అని ఆ ఇద్దరు తమ తలలను కొట్టుకుంటారు. సాగర్ మధు వైపు చూసి, ఈ జాబ్ని మానేస్తున్నందుకు మీకు బాధగా లేదా మేడం అని అడుగుతాడు. సార్, మీరు ముందు నన్ను మేడం అని పిలవడం మానేయండి. నాకు బాగా తెలిసిన వాళ్ళంతా నన్ను మధు అని పిలుస్తారు. మీరు కూడా ఇప్పటి నుంచి అలానే పిలవండి. ఇకపోతే ఈ ఉద్యోగం మానేస్తున్నందుకు బాధగానే ఉంది. కానీ నేను వర్క్ చేసిన ఈ 2 డేస్లోనే ఒక పెద్ద ప్రాజెక్ట్లో భాగమైనందుకు, మీలాంటి మంచి వ్యక్తిని కలిసినందుకు నాకు చాలా సంతోషంగా తృప్తిగా కూడా ఉంది అని నవ్వుతూ అంటుంది మధు. సాగర్ డ్రైవ్ చేస్తూ ఆ ముగ్గురు వైపు చూసి, మీ ముగ్గురికి చిన్న పార్టీ ఇద్దాం అనుకుంటున్నానండి, కాదనకండి ప్లీజ్ అని అడుగుతాడు. మీనాక్షి నవ్వుతూ, మాకు మీరు పార్టీ ఇవ్వాలి అనుకుంటే మాతో పాటు మరో ముగ్గురు మా కజిన్స్ ఈ పార్టీలో యాడ్ అవుతారు, మరి అందుకు మీకు ఓకేనా అని నవ్వుతూ అడుగుతుంది. సాగర్ సంతోషంగా ఓకే అని చెప్తాడు. అన్నట్లు మీ గురించి చెప్పలేదు, అంటే మీరు ఎంతమంది, మీ ఫాదర్ ఏం చేస్తుంటారు అని అడుగుతుంది మీనాక్షి. మీరు తెలుసుకునేంత గొప్పవాణ్ణైతే నేను కాదులేండి మేడం అని అంటాడు సాగర్. సాగర్ తన గురించి చెప్పాడు. ఈ లావణ్య మరీను మీరు ఎప్పుడు ఇంటికి వస్తున్నారు అని ఇప్పటికీ 10 సార్లు నాకు కాల్ చేసింది. అప్పటికీ ఈ లావణ్యకి చెప్తూనే ఉన్నాను, మేము బయలుదేరాము, మరో గంటలో ఇంటికి వస్తాము అని చెప్పాను. మనతో ఈ మేడం గారికి ఏమవసరం ఉందో అని నవ్వుతూ అంటుంది వసుధ. సాగర్ వాళ్ళ మాటల్ని వింటూ మౌనంగా కార్ని డ్రైవ్ చేస్తున్నాడు. లావణ్య కాలుగాలిన పిల్లిలా ఇంటి ముందర ఉన్న ఆరు బయట తిరుగుతూ రోడ్డు మీద వచ్చే ప్రతి కారు వైపు ఆశగా చూస్తోంది. లావణ్యని సంధ్యా, కృష్ణ ఒకవైపు గమనిస్తూనే ఉన్నారు. కారు వచ్చి ఇంటి ముందర ఆగింది. ఆ ముగ్గురు కారు దిగినారో లేదో వాళ్ళ ముందర వచ్చి నిలబడుతుంది లావణ్య. లావణ్యతో పాటు భార్గవి ఇంట్లో నుండి పరుగున వచ్చి మధుని కౌగిలించుకుంటుంది.
మధు, మీనాక్షి, వసుధ, భార్గవి, కృష్ణ, సంధ్య ముచ్చట్లు చెప్పుకుంటూ లోపలికి వెళ్తారు. హాల్లోనే కూర్చొని ఉన్న సుధాకర్ని చూసి బాగున్నారా బావగారు అని ఆప్యాయంగా పలకరిస్తుంది మధు. నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు మధు అని అడుగుతాడు సుధాకర్. ఇదిగో నవ్వుతూ ఇలా ఉన్నాను అని నవ్వుతూ చెప్తుంది మధు. భార్గవి మధుతో నీతో చాలా విషయాలు మాట్లాడాలి మధు అని మధుని బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్తుంది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.